హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో ఎన్టీఆర్ పెన్షన్ భరోసాకు సంబంధించి మరో కొత్త పెన్షన్ మనకు యాడ్ చేయడం జరిగింది. ఆ పెన్షన్ పేరే స్పాన్స్ పెన్షన్. ఈ పెన్షన్ మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకు పంపిణీ చేయబోతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనమైతే అసలు ఈ స్పౌజ్ పెన్షన్ అంటే ఏంటి, ఈ స్పౌజ్ పెన్షన్కి ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే కొత్తగా స్పౌజ్ పెన్షన్ల మంజూరు డిసెంబర్ ముప్పై ఏడో తారీఖున పంపిణీ, యాభై వేల మందికి రెండు మూడు నెలల పెన్షన్ మొత్తం ఒకేసారి అనే హెడ్డింగ్తో మనకు ఒక బిగ్ బ్రేక్ న్యూస్ అయితే వచ్చింది. ఒకసారి మనమైతే పూర్తి వివరాలు చూద్దాం. ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంగా ntr bharosa పథకం కింద అందించే సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం సరళీకృతమైతే చేస్తూ ఉంది. ఆరేడు నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే వరకు వేచి ఉండేలా చేయకుండా ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న భర్త చనిపోయిన వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెల పెన్షన్ మంజూరు చేసే విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దీన్ని స్పాజ్ కేటగిరీగా పేర్కొంటూ పెన్షన్ మంజూరు చేస్తూ ఉంది. ఇక నవంబర్ ఒకటవ తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా స్పాజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పెన్షన్ మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఆ మేరకు నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు ఐదు వేల నాలుగు వందల రెండు మందికి వితంతువు అంటే ఇప్పటికే పెన్షన్ తీసుకున్న భర్త చనిపోయిన వారికి ఈ కేటగిరీలో నాలుగు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం కొత్తగా పెన్షన్ మంజూరు చేసింది. వీరికి డిసెంబర్ ముప్పై ఏడో తేదీన పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఇదే కాకుండా గత మూడు నెలల వ్యవధిలో వివిధ రకాల కారణాలతో పెన్షన్ తీసుకోలేని యాభై వేల మందికి రెండు మూడు నెలల మొత్తాన్ని డిసెంబర్ ముప్పై ఏడో తేదీన అందించబోతున్నారు. ఫ్రెండ్స్ విన్నారు కదా, భర్త చనిపోయిన ప్రతి నెల ఫ్రెండ్స్ విన్నారు కదా, భర్త చనిపోయిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆ నెల నుంచే మనకు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు. అంతేకాదు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద దీన్ని మనకు స్పాజ్ కేటగిరీ కింద మనకు తీసుకురావడం జరిగింది. మనకు ఈ నెల ముప్పై ఏడో తారీఖున ఈ పెన్షన్ అన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలు చేస్తాను. మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే కంపల్సరీగా Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫోన్. Thanks for watching.